చూడండి, కొన్ని సందర్భాల్లో భగవంతుడే దేవుడే వెతుక్కొని మన కోసం వస్తాడు అంటారు కదా. ఎందుకంటే ఈ వ్యవసాయ క్షేత్రం యొక్క మహిమ, అది నా మహిమ కాదు, ఈ వ్యవసాయ క్షేత్రం యొక్క మహిమ. ఎందుకు చెప్తున్నానంటే, నా ప్రాణ స్నేహితుడు హైదరాబాద్లో ఉంటాడు సురేష్ అనేసి స్వామి, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలేసినాడు. ఇరుముడి కట్టుకొని ఇరుముడి చెల్లించడానికి శబరిమల వెళ్తూ, శబరిమలకి తెలంగాణ ఆంధ్ర వాళ్ళు ఎవరు వెళ్ళాలన్నా గేట్వే కుప్పమే అనమాట. కుప్పం నుంచినే వెళ్ళాలి, ఎందుకంటే కర్ణాటక తమిళనాడు బార్డర్లో ఉంది కాబట్టి. సో ఇప్పుడే ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి, మిత్రమా ఈరోజు మేము మీ వ్యవసాయ క్షేత్రానికి వస్తున్నాం, వచ్చి అక్కడ స్నానం చేసి అయ్యప్ప స్వామి భజన చేసుకొని ప్రసాదం నువ్వు ఏం పెడితే అది ప్రసాదంగా స్వీకరించి వెళ్తామన్నారు. ఎంతకన్నా భాగ్యమా అండి. ఎందుకంటే అయ్యప్ప స్వామి ఈ విధంగా తన భక్తులను పంపిస్తుండేటప్పుడు మన వ్యవసాయ క్షేత్రానికి భక్తి శ్రద్ధలతో మనం వాళ్ళని ఆదరించాలి, అదేవిధంగా వాళ్ళకి స్వాగతం పలకాలి.
నైట్ ఒక నైన్ థర్టీ టెన్కి రావచ్చు. సో ఇప్పుడు నేనేం చేసినానంటే అయ్యప్ప స్వాములకు మనము టిఫిన్ చేసేటప్పుడు చాలా పద్ధతిగా చేయాలి. తెల్లవారు స్నానం చేసినా నేను ఎక్కడంటే అక్కడ పోయి వచ్చినాను కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా వేడి నీళ్ళు కాచుకుని స్నానం చేసి ఇప్పుడు వాళ్ళకు టిఫిన్ రెడీ చేయబోతున్నాను.
చూడండి, నైట్ టైమ్స్ ఎంత ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది మా ఫామ్ హౌస్, మా వ్యవసాయ క్షేత్రం. మీరు ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి, ఏం భయం ఉండదు. చిమ్మ ఈ చీకట్లోనే పోతూ ఉంటాను నేను. అక్కడంతా లాస్ట్ వరకు కూడా పోయేసి వస్తాను. మా వాళ్ళందరూ భయపడతారు. చూడండి, నా నీడే దెయ్యం. మా వాళ్ళు మా మా కజిన్స్ కానీ మా సిస్టర్స్, మా మిస్సెస్ బాగా అలవాటు చేసినాను. చాలా వరకు భయపడతారు, ఓయమ్మ నాయన ఎట్లబ్బా ఉండేది అనేసి. ఒక ఏనుగులు ఒకటే భయం అంతే, అడవి పందులు ఏనుగులు తప్ప ఇంకా దేనికి భయపడం మేము ఇక్కడ. చూడండి, లైట్స్ వెలుగుల్లో దేదీప్యమానంగా ఉంది మన వ్యవసాయ క్షేత్రం. ఇప్పుడు స్వాములు వస్తున్నారు, వాళ్ళ కోసమనే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసినాను. ఇంకా వాళ్ళు వచ్చి ఇక్కడ పూజ చేసుకోవచ్చు. చూడండి, ముగ్గు వేసేసినాము, అదేవిధంగా పూజకు కావాల్సిందన్నీ తీసి పెట్టినాము. అక్కడే చాప అన్నీ పెట్టినాము. స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు ఉండింటే స్నానం చేసిండేవాళ్ళు, కానీ స్విమ్మింగ్ పూల్ పూర్తిగా మెయింటెనెన్స్ లేదు కాబట్టి చాలా గలీజ్గా ఉంది కాబట్టి పాపం వాళ్ళకు సపరేట్గా పంప్ బోరు వేసి నీళ్లు పట్టి పెట్టినాము ఇక్కడ.
చూడండి, అయ్యప్ప స్వాములకు ఈరోజు ఇప్పుడు నైట్ ఏమేమి చేస్తాను చూపించేస్తాను. మంచి ఉప్మా, వెజిటబుల్స్ అన్నీ వేసి, కూరగాయలు అన్నీ వేసి వేడి వేడి ఉప్మా, అదేవిధంగా సలాడ్, కీరా క్యారెట్ వేసినటువంటి సలాడ్, తరువాత కేసరి బాత్, ఇంకా కొబ్బరి చట్నీ, మళ్ళీ పెరుగు. సో ఇదన్నమాట. ఇంకా ఇప్పుడే కుప్పం ఎంటర్ అయినాము అని చెప్పినారు. చలి చూడండి ఎట్లుంది, అసలు తట్టుకోలేనంత చలి.
ఏ మాదేముంది స్వామి, మాదేంటి
అరే అటాచ్మెంట్ ఒకటి ఉంటుంది కదా.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మా కుటుంబ సభ్యులే. ఇంకా అది స్వామికి తెలుసు బాగా.
మాదేముంది స్వామి. నాకు సందీప్ స్వామి అంటే అంత ఫ్రీనెస్ ఉంది, అది ఉంది కాబట్టి నేను డైరెక్ట్ ఫోన్ చేసి వచ్చేస్తున్నా అని చెప్పిన. లేకపోతే వేరే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళలేము డైరెక్ట్. మనం వేరే వాళ్ళ ఇంటికి చెప్పలేము డైరెక్ట్ స్వామి నేను వస్తున్నా అని చెప్పిన నేను అంతే.
See, you are more than friend of like a brother.
ఆ, అది
ఒక బ్రదర్హుడ్ ఉంది కాబట్టి నేను వస్తున్నాను.
డైరెక్ట్ నేను కాల్ చేసి అదే చెప్పినా, వస్తున్నా స్వామి నేను అన్నా అంతే.
స్వామి ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా మనం కలిసి లంచ్ చేయాలి.
వస్తాను.
ఆ స్వామికి సిక్స్ ఇయర్స్ అవుతుంది రమ్మను అని.
మీ నుంచి నేర్చుకోవాల్సింది నేను చాలా ఉంది. అట్లా కాదు, ఆ అనుభవం అనేది మీకు బాగా
ఇది నువ్వు నాలెడ్జ్. నేను సరస్వతి శిశు మందిర్ స్టూడెంట్, అక్కడ నుంచి మా జూనియర్.
సరస్వతి మందిర్ ప్లస్ ఎయిట్ ఎయిటీన్ ఇయర్స్ మాలేసుకోవడం అంటే
సీనియర్, నేను జూనియర్.
అనుభవము ఆ
సీనియర్ జూనియర్ శిశు
ఏం సార్
గురుస్వామిది కనిపిస్తాను ముఖ వర్చస్సు కానీ.
ఫిట్టింగ్ అట్లనే ఉందా?
మీరు ప్రతి సంవత్సరము నేను అది అడగకూడదు,
తప్పకుండా తప్పకుండా. ఇక మేము మీ
ఇక్కడ మీకు మీకు ఎప్పుడు మాలేసినా, మీకు ఎప్పుడు మాలేసినా, మీరు మిడ్ నైట్ వచ్చినా ఇక్కడ
డే టైంలో వస్తాం. భిక్ష వచ్చినప్పుడు కాణిపాకం దర్శనం చేసుకుని మీ దగ్గరకు వచ్చినట్టు ప్లాన్ చేద్దాం,
అంతే
నెక్స్ట్ ఇయర్ కాణిపాకం చేసుకుని ఇక్కడ రావాలి.
పక్కకి కాబట్టి.
అంతే.
నేను వేసినట్టే ఇంకా విశాల్ స్వామి దగ్గర
ఏం సురేష్ స్వామి?
చలో లడ్డు స్వామి
ఇంకేముంది స్వామి, అంత ఏదో అసలు నాకేం అర్థం కావట్లేదు. అయ్యప్ప సిచ్యువేషన్లో ఫుల్ బిజీ.
చూడండి, నా friend two thousand seven two thousand eight కదబ్బా మనం వర్క్ చేసింది.
ఎస్
హైదరాబాద్ నుంచి వచ్చినారు. ఆయన గురుస్వామి. స్వామి మీ పేరు?
భీమా
భీమా. మీరు స్వామి?
విశాల్ స్వామి.
విశాల్.
పింటూ ఫోటోగ్రఫీ.
మీకు తెల్లవారు ఎన్ని గంటలు బయలుదేరినారు సురేష్ స్వామి?
తొమ్మిది గంటలకి.
తొమ్మిది గంటలు బయలుదేరినారు. సో అయ్యప్ప స్వాములు మన వ్యవసాయ క్షేత్రానికి రావడం నిజంగా ఇది అదృష్టము, అది భగవంతుని అనుగ్రహం అనుకుంటున్నాను. సరే, ఇంకా వీళ్ళు స్నానాలు అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ తిరిగ్గా మాట్లాడుకుంటాం.
స్వామి చెప్పు స్వామి, ఎన్ని రోజుల తర్వాత దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయిందా మనం కలిసి?
స్వామి శరణం. అవును అవును, ఈజీగా మీరు two thousand nineteen బిఫోర్ కరోనా మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పుడు కలిసాం.
టూ థౌజండ్ నైన్టీన్ మనం కలిసింది.
మళ్ళీ తర్వాత ఒక సిక్స్ ఇయర్స్.
ఈరోజు ఎలా ఉందంటే పక్కగా ఏం స్వామి, ఇది ఆశ్రమమే. మీరు గురువులు, గురుస్వామి, మీరు ఈ బట్టలు ఇవన్నీ చూస్తా అంటే ఆశ్రమమే.
స్వామి మీ ఫామ్
అంత స్వామి కృప, స్వామి ఆజ్ఞ.
అంత స్వామి కృప నిజంగా.
అంటే అది ఉమ్, ఆ- ఇక్కడ రాసి పెట్టుంది మాకు ఈరోజు అంతే. అది ఇక్కడ రావడం అంతే.
కాదు స్వాములు ఈ ఈ ధనుర్మాసంలో అయ్యప్ప స్వామి కాలు పెట్టినట్లే.
ఉమ్.
పూజ చేస్తారా?
స్వామి నెక్స్ట్
అక్కడ దీపం పెడదాం.
అక్కడ దీపం పెట్టేసి ఇక్కడ చేసుకోండి. అంటే అయ్యప్ప స్వాములు అందరిది స్నానాలు అయిపోయినాయి, అయిపోయింది. ఇక్కడ చూసినారంటే ఇక్కడే ఇప్పుడు భజన చేయబోతారు. ఏం చేస్తారో నాకైతే తెలియదు. ఈ చలిలో నేను అదురుకొని మాట్లాడుతాను, కానీ అయ్యప్ప స్వాములకు మాత్రం చలి ఏం లేదు. మాల వేసుకుంటే ఆ పవర్ అలా విధంగా ఉంటుందన్నమాట. అంతేగా స్వామి?
అవును స్వామి.
చలి అనిపించదు కదా ఇప్పుడు
లేదు,
అస్సలు. కానీ మాకు మాత్రం గడగడగడ అనేస్తుంది.
ఉదయం నాలుగైనా ఐదైనా మూడున్నర అయినా లేవడం ఇంతే, ఇదే టైం.
అదే ఇప్పుడే చూసినా కదా, ఈ చన్నీళ్ళు చేసినారంటేనే. ఇప్పుడు ఎంత ఉంది? సిక్స్టీన్ ఉంది ఇప్పుడు అట్ ప్రజెంట్. సిక్స్టీన్ సెవెంటీన్ ఉంది. ఏది not even ten thirty. You just imagine ఇంకా మార్నింగ్ ఎట్లుంటుంది. సూపర్. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి చూడండి, ఇంకా ఏమైనా కావాలంటే తెప్పిస్తాను.
లేదు స్వామి, మాకు ఓన్లీ ఆరతి కర్పూరాలు సరిపోతాయి మా ట్రావెలింగ్లో.
ఇక్కడే ఉంది చూడండి, పసుపు కుంకుమ. చూడు జానకిరామ్, అయ్యప్ప స్వామి అనుగ్రహం లేకపోతే ఉన్నట్టుండి అయ్యప్ప స్వాములు వచ్చి ఈరోజు ఇక్కడ పూజ చేస్తారని కల్లో కూడా ఊహించలేదు మేము.
కొంచెం చేతులు అరచేతులు వేసుకో, నేను కూడా పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురుమూర్తి పూజమూలం గురుపదం మంత్రమూలం గురు వాక్యం మోక్షమూలం గురు కృప అసజోడ గురు బ్రహ్మ జ్ఞాన విజ్ఞాన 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 విరాట్ ప్రతిమ స్వరూప ప్రాకృతమ సుందరిమ ఓం కేశవరం నారాయణ గోవిందర్మ విష్ణుర్మ సూదనమ త్రివిక్రమ వామనామ శ్రీరామ విష్ణుర్మ పద్మనాభాయనమ దామోదరాయమ ఓం సంకర్షణమ వాసుదేవాయమ ప్రద్యుమ్నమ రుతమ పురుషోత్తమ కృష్ణమ హరిమ ఓం అచ్యుతానమ జనార్దనమ ఉపేంద్రమ హరమ శ్రీకృష్ణమ శ్రీకృష్ణ పరబ్రహ్మ ఓం శ్రీ ముఖ్యనామ ఓం శ్రీ మహాగణపమ ఇది అష్టోత్తరమ ఉపచారం సమర్పయామి.
అదే ప్రతిరోజు జరుగుతుంది.
నానావిధ పరిమళ పత్ర పుష్పాలు సమర్పయామి.
ఇప్పుడు మీరు వస్తున్న సాయంకాలం అన్నీ రెడీ చేసినాను.
ధూపమాగ్రాపయామి. దీపం ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపాదీపానంతరాజం సమర్పయామి.
ధూపదీపానంతరాచమనం ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరాచమనం సమర్పయామి. అనంతరం నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మృతంతిర ప్రచంచామి అమృతమస్తు అమృతోపస్రమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రాహ్మణ్య నమః. మధ్య మధ్య అమృతపానం సమర్పయామి. అమృతాభిధానముద్రోపచనం సమర్పయామి. హస్తో ప్రక్షాళన పాదో ప్రక్షాళన. ఓం శ్రీ స్వామి ఓం. మరి ఉన్న నాకు పూలు పట్టుకోవచ్చు. ఇది ప్లేట్ పట్టుకో, అగ్గిపెట్టి తీసుకో, మనకు కూడా కావాలి అగ్గిపెట్టి.
పూలు కూడా తీసుకోండి. ఇంకా ఇచ్చేదా పూలు?
చాలు చాలు, అక్కడేముంది.
అయితే కళ్ళ కూడా ఊహించలేదు అయ్యప్ప స్వాములు ఈరోజు ఈ ధనుర్మాసంలో ఈ విధంగా ఈ మంచు మంచు వేళలో వచ్చి ఇక్కడ స్నానాలు చేసి ఈ విధంగా భజన చేస్తారనేసి అంతా ఆ భగవంతుని లీల అయ్యప్ప స్వామి పంపించినాడు అనుకుంటున్నాను.
సుబ్రహ్మణ్యం శిరసానమామి. ఓం వాల్మీకి భవానమం శిశురమ శిరమ బాణాశనం భరతరత్నం మత్స్వాయమ సర్వాద్రకలాకర్మ విశ్వవస్త్రమ అభయప్రదమ నీలకంఠమ పతితపావన పురుషమ పుణ్యముద్రమ పుణ్యమూర్త కస్తూరి కర్మ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం స్కంధాయ నమః, ముఖాయ నమః, షణ్ముఖాయ నమః, కాలకం ప్రభాయ నమః, పింగాయ నమః, కుతుకాయ నమః, శివాయ నమః, దిశాత్మనాయ నమః, దిశనేత్రాయ నమః, సిద్ధాయ నమః, సిద్ధాచ ప్రపంచనాయ నమః, సర్గసంభాయ నమః, రక్షోభాయ నమః, మత్రమ ప్రమత్తమ ఉన్మత్తాయ నమః, సురసేన సురక్ష నమః, దేవసేన ప్రాజ్ఞాయ నమః, కుపాలమ భక్తోత్సవ ఉమాసురం సిద్ధరమ కుమారాయ నమః, క్రౌంచధరమ స్థేన నమః, గ్రీవ శకమ శంకరాధర్మ శివస్వామి ఘనస్వామి మణికంఠనామం మనసస్మరామి. మహాద్భుతం మలగరాసేవం కృపాకరం భవగుణాలవాలం దేవర్చితం దివ్యపాదారవిందం శ్రీధర్మశాస్త్ర మనసస్మరామి. శ్రీధర్మశాస్త్ర శిరసా నమామి. ఓం శ్రీ స్వామి ఓం ధర్మశాస్త్రమా పాదౌ పూజయామి.
శరణమయ్యప్ప.
ఓం శిల్పశాస్త్రమా గుల్ఫో పూజయామి. ఓం వీరశాస్త్రమా జంఘే పూజయామి. ఓం యోగశాస్త్రమా జరణీ పూజయామి. ఓం మహాశాస్త్రమా ఉరుం పూజయామి. ఓం బ్రహ్మశాస్త్రమా కటిం పూజయామి. ఓం కాలశాస్త్రమా గుహ్యం శ్రీ గురుభూషణం దదం పురజీపస్కర్మ. ఓం శ్రీ స్వామి లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యం.
స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యం.
క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యం.
మతమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యం.
దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
పాండేశం తిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యం.
పణిశవంశతిలకం కేరళకేలి విగ్రహం ఆత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతస్య నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
పఠినః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
యస్య ధన్వంతరి మాతా పితా రుద్రో మహేశ్వరః స్వామి భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం స్వామి.
దుర్లోకి శక్తి స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యో ఇప్పుడు స్నానం చేసిన
మీరు సద్బ్రాహ్మణులు, మీరు ఏం చేసినా కరెక్టే.
మీరు వస్తారండి, మరి రెండోసారి స్నానం.
అది నాకు అర్థమైంది, అందుకే మీకు శంకర పట్టు స్వామి. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గజాననాయ మంగళం, షడాననాయ మంగళం, కీ నిత్య జయ మంగళం, నిన్ను తలిచే వారికి నిత్య శుభ మంగళం. మా గురు స్వాములకు నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం. చిదామణి మంగళం, పంచస్వదశ మంగళం, త్రిజగతామధ్య ప్రభో మంగళం, పంచస్రూప మంగళం, సుధీచరణం కరతన్ మంగళం.
నా సేవ ఇదే జీవితం. చాలా నీట్గా ఉంది.
రాజాదిరాజ
ఈయనే.
రాజాదిరాజాయ ప్రసహ్య సాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామా కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహాబ్రహ్మ. ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషకారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి ఆర్జు బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదావహో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సర్వం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మోధిపతి బ్రహ్మ శివమే సదాశివం. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.
తెలిసి తెలియక మేము నేను చేసిన సకల తప్పులను ఒప్పులను మన్నించి మమ్ము కాపాడు.
తెలిసి తెలియక మేము నేను చేసిన సకల తప్పులను ఒప్పులను మన్నించి మమ్ము కాపాడు.
ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప నీ పాదర విందంలే మాకు శరణం శరణం శరణమయ్యప్ప.
ఓం హరిహర ఆనంద అయ్యన్ అయ్యప్ప పాదారవిందములే మాకు శరణం శరణం శరణమయ్య.
చెప్పండి స్వామి.
ఆయన అల్పారం ఏం చేశాడు?
అందరూ భిక్ష పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనుకుంటారు, కానీ స్వామికి అవకాశం అనుకోకుండా దొరికింది.
అదే కదా, ఇప్పుడు చాలా మంది అయ్యప్ప స్వాములకి భిక్ష పెడదాము, అల్పాహారం పెడదామని అనుకుంటారు, కానీ సందీప్ స్వామి దగ్గరికే వచ్చిండు.
నిజంగా మా అదృష్టం ఇది. అయ్యప్ప మీ రూపంలో అయ్యప్ప వచ్చినాడు అంతే. నిజంగా ఈరోజు ఈ వీడియో కోసమని కాదు, మీ సాయంకాలం అది ఫోన్ చేయడంలోనే నాకు అర్థమైపోయింది దేవుడే పంపిస్తున్నాడు. సార్ నిజంగా తీసుకోండి. కొద్దిగా నూనె ఏమన్నా తక్కువైందా? సరిపోయింది. ఇంకా ట్రావెలింగ్ కదా, అందువల్ల నేను తగ్గించిన.
సుఖీ భవ
అల్పార దాత సుఖీ భవ సుఖీ భవ
అల్పాహారదాత సుఖీ భవ
అల్పాదాత సుఖీ భవ,
సుఖీ భవ సుఖీ భవ
అల్పాహారదాత సుఖీ భవ
అల్పాదాత సుఖీ భవ,
అల్పార దాత
సుఖీ భవ
సుఖీ భవ, సుఖీ భవ,
అల్పార దాత అల్పార దాత
సుఖీ భవ సుఖీ భవ.
సుఖీ భవ.
హర చెప్పండి. ఓం శ్రీ హర.
ఓం శ్రీ
Thank you. ఒకటేనా?
కట్ చేయండి మాట్లాడు.
మళ్ళీ చేస్తారటమ్మా.
ఇక్కడ చూస్తారు కదా ఈ ఆవులు ఎక్కడున్నా నైట్కి వచ్చి చేరుకోవాల్సిందే. అంటే వస్తాను ఖచ్చితంగా రావాలి.
Thank you so much.
అయ్యో thanks చెప్పకూడదు మీ
రైట్ స్వామి,
స్వామి
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank you.
మీరు కలవండి, వస్తాను నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తాను.
కలుస్తాను.
స్వామి చాలా thanks మీరు వచ్చినందుకు.
స్వామి శరణం స్వామి.
స్వామి.
ఏం లేదు స్వామి, ఆ స్వామి పెట్టిండు, మనం ఇవాళ అట్లా అయిపోయింది అంతే.
నా మిత్రుడు గారు, నా బ్రదర్.
రండి ఒకసారి.
షూర్ స్వామి, వెళ్తాం మేము హైదరాబాద్ నుంచి
ఇక్కడ కూడా వెళ్తాము. మేమైతే మీకు నేను కూడా వస్తాను. ఆల్రెడీ నేను ఇవాళ ఇక్కడికి వచ్చానంటేనే మా ఇంట్లో స్టార్ట్ అయింది.
తెలుసు మీ పరిస్థితి నా పరిస్థితి
నేను ఆహా మమ్మల్ని తీసుకెళ్ళకుండా నువ్వు వెళ్ళిపోయావు అని
ఇంకా బాగుంటుంది.
ముందే అన్ఎక్స్పెక్టెడ్.
ఓకే సార్, బయలుదేరండి.
వెళ్ళండి, మీరు కూడా రెస్ట్ తీసుకోండి.
అయితే చేంజ్ చేసుకుంటూ ఉండండి, చేంజ్ చేసుకుంటూ ఏమన్నా కావాలంటే టీ మీకు ధర్మపురి టౌన్లో తొప్పూరు అనేసి వస్తుంది, చాలా బాగుంటుంది.
చేంజ్ చేస్తాను. పడుకుంటారు.
ధర్మపురి దాటిన వెంటనే ఎవరినా అడగండి, తోపూరు ఎక్కడ వస్తుంది, టీ చాలా బాగుంటుంది. బాగా.
Thank you.